Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి సింగిల్ ఫేస్ మీద ఎంత లోడ్ వాడచ్చు, అలాగే త్రీ ఫేస్ మీద ఎంత లోడ్ వాడచ్చు, అలాగే సింగిల్ ఫేస్ మీటర్ ఎంత కిలో వాట్ ఉంటుంది, 3ఫేస్ మీటర్ ఎన్ని కిలో వాట్లు ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎవరికైనా తెలియకపోతే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. సింగిల్ ఫేస్ మీటర్ అనేది 1 కిలో వాట్ నుంచి 5 కిలో వాట్ వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు సింగిల్ ఫేస్ మీద అయితే ఎంత లోడ్ వేయచ్చు, మనం ఏ ఏ వస్తువులు ఒకేసారి వాడుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. రెండు ఏసీలు, ఒక గీజరు, నాలుగు లైట్లు, నాలుగు ఫ్యాన్లు ఉంటే సింగిల్ ఫేస్ మీటర్ అయితే సరిపోతుంది. అది 5 కిలో వాట్ ఉంటేనే సరిపోతుంది, అంతకన్నా తక్కువ ఉంటే సరిపోదు. మీరు ఒకేసారి అన్నీ ఆన్ చేస్తే లోడ్ ఎక్కువై వైర్లు కాలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏసీ వేసినప్పుడు గీజర్ వేయకూడదు, గీజర్ వేసినప్పుడు ఏసీ వేయకూడదు. ఒకేసారి నాలుగు లైట్లు, నాలుగు ఫ్యాన్లు వేసినా ఏం కాదు. కాకపోతే ఇవి హెవీ లోడ్ ఉంటాయి కాబట్టి ఏసీ, గీజర్, నాలుగు లైట్లు, నాలుగు ఫ్యాన్లు అనేది ఒకేసారి వేయకూడదు. ఈ లోడ్ అనేది బ్యాలెన్సింగ్గా వాడుకుంటే సింగిల్ ఫేస్ మీటర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు 3ఫేస్ మీటర్ గురించి అయితే తెలుసుకుందాము. మీ ఇంట్లో లోడ్ని బట్టి అయితే 3ఫేస్ మీటర్ అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే మనకు ఇస్తారు. మినిమం మన ఇంట్లో అయితే 5 కిలో వాట్ల కన్నా ఎక్కువ ఉంటే 3ఫేస్ మీటర్ అనేది మనకు అనుమతిస్తారు. లేదు అంటే సింగిల్ ఫేస్ మీటర్ అయితే మనకి ఇస్తారు. 1 కిలో వాట్ నుంచి 5 కిలో వాట్ మధ్యలో లోడు కన్వర్సేషన్ అయితే సింగిల్ ఫేస్ మీటర్ ఇస్తారు. 5 కిలో వాట్ నుంచి ఎక్కువగా ఉంటే 3ఫేస్ మీటర్ అనేది ఇస్తారు. 3ఫేస్ మీటర్ మీద అయితే ఇంతకుముందు చెప్పినా కదా, సింగిల్ ఫేస్ మీటర్ మీద అయితే మనము రెండు ఏసీలు, ఒక గీజరు, నాలుగు లైట్లు, నాలుగు ఫ్యాన్లు ఉంటే అప్ అండ్ డౌన్ ఒకటి వేసి ఒకటి వేయకుండా అయితే వాడుకోవచ్చు సింగిల్ ఫేస్ మీటర్ మీద. అదే 3ఫేస్ మీటర్ మీద అయితే ఒకేసారి అన్నీ వాడుకున్నా నో ప్రాబ్లం, ఏం ప్రాబ్లం అయితే కాదు. త్రీ ఫేస్కి సింగిల్ ఫేస్ మీటర్కి ఇవే డిఫరెంట్లు ఉన్నాయి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి అప్డేట్ వీడియోస్ గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.